హాయ్, నమస్తే, welcome, స్వాగతం, సుస్వాగతం. నేను అమ్మమ్మ ముద్దుల మనవరాలు, నాన్నకి పెద్దమ్మాయి, మామయ్యకి లావు, ఫ్రెండ్స్కి లవ్లీ. టోటల్గా మీ Lavanya Sripathi మీ ముందుకు వచ్చేసింది అమ్మమ్మ కబుర్లు టాపిక్తో. సో ఇక మొన్న చెప్పినట్టు ఇంకా నేను ఇప్పుడు ఆ కాలవ కాలువలో తామర పూలు, రకరకాల తామర పూలు అండి. అంటే రకరకాల రంగులు, ఏమని చెప్పాలి మీకు, కలువలు ఉండేవి, తామరలు ఉండేవి. కలువలు తెల్లగా ఉంటాయి తెలుసు కదా, తామరలేమో ఒంటి రెక్క తామరలు, తర్వాత వచ్చి బ్లూ బ్లూ కలర్ తామర పూలు, పింక్ కలర్ తామర పూలు, నిండు నిండు రంగైన తామర పూలు, అది ఎరుపు ప్లస్ దాన్ని ఏమంటారు చంద్రకాంతం రంగా ఏదో సంథింగ్, అంటే పింక్లోనే ఇంకొంచెం గట్టి రంగు అనమాట, దా ఆ రంగు అనమాట. సో ఇలాగ రకరకాల తామర పూలు చూసేదాన్ని, ఎంజాయ్ చేస్తూ వెళ్ళేదాన్ని. అంటే అటువైపు అమ్మాయి రాకపోయినా, మా ఫ్రెండ్ రాకపోయినా నేను ఒక్కదాన్నే అయినా వెళ్ళిపోయేదాన్ని. ఎందుకంటే ఈ పొలంలో వీళ్ళందరూ అలవాటు అయిపోయేవాళ్ళు, అందరూ చూస్తూ ఉండేవాళ్ళు. సో నాన్నకు కూడా తర్వాత ఒకరోజు అడిగారు కూడా, ఎటు నుంచి వస్తున్నావు అంటే, అప్పుడప్పుడు అటు వస్తున్నాను నాన్న అని చెప్పా. కానీ పాములు అవి ఉంటాయమ్మా జాగ్రత్త అన్నారు. లేదు నాన్న బాగానే ఉంది అని చెప్పేదాన్ని. కానీ రోడ్డు దాటుకుంటూ నా ముందు నుంచి అట్లా వెళ్ళిపోవడం, అంటే ముందు నుంచి అంటే ముందు నుంచి కాదులేండి, అలా పాములు వెళ్తూ కనిపించడం. ఇంకా ఈ కట్లపాము అనేది ఉంటుంది చూసారా, అదైతేనటండి దాని మీద ఇట్లాగా ఒక గీతలు ఉంటాయి, వాటిని కట్లు అంటారట. అక్కడక్కడ గీతలు ఉంటాయన్నమాట. అది కనుక కాటు వేస్తే దాని మీద ఎన్ని కట్లు అయితే ఉన్నాయో అన్ని తెరలు తెరలుగా మనిషి బాధపడి చ చనిపోతాడని చెప్తారు. సో అది కూడా కొంచెం తక్కువే కాటేస్తుందట కాకపోతే. సో అలాగనమాట. ఇంకా కాకపోతే త్రాచులండి, తెల్ల త్రాచులు, కోడి త్రాచులు, బాబోయ్ ఎన్ని రకాలు చూసానో తెలియదు. ఇట్లా కొంతమంది భయంతో చంపి పడేసినవి ఉన్నాయి, తర్వాత అవి వెళ్ళిపోతూ నేను చూసినవి ఉన్నాయి, అలా రకరకాలు. అలాగే ఇట్లా చెప్పా కదా, కాలువ మీద నుంచి దాటి పొలానికి వెళ్ళాలి అంటే మధ్యలో ఇలాగ తాటి ఇవి ఉంటాయి కదండి, బో బోదెలు అంటారా వాటిని ఏదో అంటారు, తాటివి పక్కన ఇట్లా వేసేసి ఉంచుతారు రెండు మూడు దాటి వెళ్ళడానికి. సో వాటి మీద అలా పడుకుండిపోయి ఉండేవి పాములు. ఇలాంటివన్నీ చాలా చూశాను. ఇంకా ఇదంతా పక్కన పెడితే ఈ పాములు వచ్చేసరికి మా నాన్నగారు వాళ్ళు ఉన్న చోట వెనుక వైపు గడ్డి మాములు వేరే వాళ్ళే ఉండేవట, గడ్డి పాములు. సో అటు నుంచి పాములు వచ్చేసేవండి, ఇంట్లోకి వచ్చేది. ఒకసారి మా నాన్నగారితో సినిమాకి వెళ్ళడము అంటే నర్తనశాల అంటే సెకండ్ షోకే వెళ్ళాలి. ఆయనకి బాగా కుదిరింది మంచి సినిమా ఉన్నప్పుడు ఒకరోజు కుదుర్చుకుని వచ్చేవాళ్ళు, మమ్మల్ని కూడా తీసుకువెళ్ళేవాళ్ళు అనమాట. మాకు టిక్కెట్లు కూడా లేవండి, ఫ్రీగానే చూసేవాళ్ళం. సో అయితే అంటే బాల్కనీలో కూర్చునే చూసేవాళ్ళం. పైగా ఎక్కడ పడితే అక్కడ కూడా కాదు, బాల్కనీ కూర్చునే చూసేవాళ్ళం. రెండు థియేటర్లు ఉండేవి ఊళ్ళో. ఊరు అవతల అవుట్స్కట్స్లో ఇంకొకటి ఉండేది, అక్కడికి వెళ్ళటం తక్కువే. కానీ రెండు థియేటర్లలో మాత్రం అక్కడ కూడా ఏమన్నా ఫ్రీనేమో, మేము ఎప్పుడు వెళ్ళలేదు. సో ఫ్రీగానే చూసేవాళ్ళం. ఒకసారి నర్తనశాల సెకండ్ షోకి వెళ్ళొస్తున్నాం, రామారావు గారిది సీనియర్ ఎన్టీఆర్ నర్తనశాల. సో చూసి వస్తే ఫస్ట్ నేను తాళం తీయమ్మ, నువ్వు ముందు కాళ్ళు కడుక్కున్నావు కదా అని నాన్నగారు తాళం ఇచ్చారు. ఇలా తీయంగానే ఎదురుకుండా ఆ పాము మంచం పైన ఇట్లా, అంటే గోడకి, మంచం గోడకి వేసి ఉండేది, పందిరి మంచం అండి, గోడకి వేసి ఉండేది. ఆ గోడ పై వైపు ఇట్లాగా కొంచెం వెంటిలేషన్ కోసం అని చెప్పేసి ఖాళీ ఉంటుంది కదా, అందులో నుంచి రాబోతోంది. నేను తలుపు తీయంగానే వెంటనే వెనక్కి తిరిగి ఇంకో కన్నంలో నుంచి వెళ్ళిపోయిందనమాట. ఆ వెంటనే మా నాన్నగారు ఏం చేశారంటే, ఇంకా అది దొరకలేదు. ఇంకా వీళ్ళ నాన్న వచ్చేసరికి తోకొక్కటే కనిపించింది అనమాట. తెల్లగా ఉంది, చాలా పెద్దది కూడానండి, చాలా తెల్లగా ఉంది అది, త్రాచుపామన్నారు. సో అది అట్లా వెళ్ళిపోతుంది. అంటే ఇంకా మా నాన్నగారు ఇంకా దాన్ని ఏం చేయడానికి కూడా లేదు. ఆ కన్నాలన్నీ మాత్రం ఇంకా రాళ్ళు పెట్టేసి పుడిపించేశారు, అయిపోయింది. ఇంకొకసారి ఏంటంటే, ఇది నేను బహుశా ఎయిత్ క్లాస్కి వచ్చినప్పుడు అనుకుంటాను, ఎయిత్ నైన్త్ చదువుతున్నప్పుడు మా పెద్ద చెల్లికి కళకళకు వచ్చిందండి. కళకళకు వస్తే ఇంకా అది ఇంట్లో ఉండిపోయింది. మా చెల్లెళ్ళిద్దరికి, చెల్లెళ్ళకి తమ్ముడికి కబుర్లు చెప్తోంది. మా అమ్మగారు వంట చేస్తున్నారు. వరండాలోకి వంటగది ఉండేది, లోపల పెద్ద రూమ్ లాగా ఉండేది, ఒక పక్కగా దేవుడికి ఒకటి ఉండేది, ఇంకా బయట అయితే చాలా ఖాళీ స్థలం ఉండేది. సో నేను వచ్చేప్పటికి వీళ్ళందరూ నలుగురు బయట కూర్చుని ఉన్నారు పంపు దగ్గర, మంచం ఒకటి వేసుకొని భయపడుతూ. ఏంటి ఇక్కడ కూర్చున్నారు అంటే, లోపలికి వెళ్ళి మాక లోపల పాము ఉంది అని. వరండాలో పిచ్చుక గూడు ఉండేదండి, అవి గుడ్లు పెడతాయి కదా, బహుశా దానికోసం వచ్చినట్టుంది అది. ఇంకెంతసేపటి గురించి ఎప్పటి నుంచి కూర్చున్నారంటే వాళ్ళు అప్పటికి గంటన్నర నుంచి కూర్చున్నారట. పాము లేదు ఏం లేదు, వెళ్ళిపోయి ఉంటుంది ఈ పాటికి ఎప్పుడో మీరు చేసిన గోలకనంటే గోల చేశారు వెళ్ళొద్దని. తీరా లోపలికి వెళ్తే అక్కడ ఏమీ లేదు. ఏంటంటే అక్కడికి వచ్చేసి ఇట్లా ముందు వైపు వరండా అనేసరికి కొంచెం ఇలా వాలుగా ఉంటుంది, అది పెంకుటిల్లు. సో ఇలా వాలుగా ఉంటుందన్నమాట. ఆ కమ్మీల మీద నుంచి ఇట్లా తిరిగి తిరిగి ఆ గూడు దగ్గరికి వచ్చిందనమాట. ఆ వంటగదికి పూర్తిగా గోడ ఉండదు, వరండాలోకి ఉంటుందని చెప్పాను కదా, ఆ గోడ ఉండదన్నమాట. కొంచెం స్పేస్ స్పేస్ ఉంటుంది. ఆ చూరుకి అదే టాప్కి నన్ను దీనికి మధ్యలో ఖాళీ ఉంటుందన్నమాట. దాని మీద అలాగే లోపల ఇన్నరుగా కూడా గోడలకి ఖాళీ ఉంటుంది, కాకపోతే కొంచెం హైట్ ఉంటాయి.
దాని మీద నుంచి ఈ చూరులో నుంచి వంటగది మీద దాకా వచ్చి మా అమ్మ ఏంటమ్మా అరుస్తున్నారంటే పామమ్మ అని అనేసరికి మా అమ్మ ఇలా చూసేసరికి అక్కడ దాకా వచ్చి మా అమ్మగారిని ఇలా చూసేసి హాల్లో వైపుకి వెళ్ళిపోయింది. వీళ్ళు భయం వేసి పరిగెత్తుకుంటూ అది లోపలికి వస్తుందని వీళ్ళు బయటకు వచ్చేసారు. బయటకు వచ్చేసి ఇంకా అక్కడ కూర్చున్నారు. ఎంత వెతికినా దొరకలేదండి. అంటే అది అటు గడ్డివాము ఉండేసరికి అది అటు నుంచి అటు వెళ్ళిపోయినట్టుంది. అదొక దోవ అనమాట, దానికి దోవ ఏర్పరచుకుంది. సో ఈ అప్పుడు ఇంకా మా నాన్నగారు ఏం చేశారంటే ఇంట్లోకి రాకుండా మాత్రం ఏదో మంత్రం వేసి ఇసుక చల్లుతారు కదా, సో అది అప్పటికి నాలుగు సార్లు అనుకుంటా అది నేను వెళ్ళిన తర్వాత నాకు ఇవి రెండే గుర్తున్నాయి. ఆ ఇసుక చల్లిచ్చేసారు, మంత్రించిన ఇసుక ఎవరినో పిలిపించేసి అప్పటి నుంచి ఇంకా ఇంట్లోకి అయితే రావడం మానేసాయి అనమాట. ఇక్కడ వరకు అయితే పాముల టాపిక్తో ఇవాల్టి వీడియో అయిపోయింది. సో వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటివి ఎక్స్పీరియన్స్లో ఎవరికన్నా ఉంటే కనుక కమెంట్ చేయండి. Thanks for watching. Tata.